ఖతం.
ఓకేనా
పదివే పదివేలు.
అన్న? Good morning.
Good morning Mahesh అన్న.
ఫుల్ బిజీ లెక్క చేస్తున్నావు అన్న, ఏం లెక్క ఎంతకు?
అవునన్నా, ఇలా సోషల్ రెస్పాన్సిబిలిటీ టీంలో ఇద్దరికి హెల్ప్ రిక్వెస్ట్ వచ్చింది, పోతున్నాం హైదరాబాద్కి.
ఆ అన్న.
అంత ఇచ్చిన వాళ్ళ వాళ్ళంతా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ కొంత ఒకరికి గ్రాసరీ ఇచ్చేది ఉంది, ఇంకొకరికి అమౌంట్ ఇచ్చేది ఉంది, అంతా లెక్కేస్తాం.
ఉమ్, ఉహుం, ఓకే ఓకే.
ఇవాళ పోతున్నాం హైదరాబాద్ ఇవ్వడానికి.
ఆ,
ఒకసారి అంత అకౌంటబిలిటీ చూసుకుంటున్నాను అన్ని.
ఆ. అంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి ఈ విధంగా షెడ్యూల్ చేస్తారన్న?
డెఫినెట్గా అందరు ఎవరెవరు ఇచ్చారో అంత లిస్ట్ అవుట్ చేసుకొని ఎంత అయింది అంత కలెక్ట్ చేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత మెంబర్స్కి అందరికీ లిస్టు డిస్ప్లే చేస్తాం మా గ్రూప్లో.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే అన్న. ఈరోజు ఎక్కడ వెళ్తారన్న ప్రోగ్రామ్ అడ్రస్?
ఈరోజు ఫస్ట్ ప్రోగ్రామ్ బాలాపూర్లో సిద్ధు అని ఆయన హ్యాండిక్యాప్డ్ ఉన్నాడు. వాళ్ళకు కొంత వాళ్ళ పాపకు కాలేజ్ ఫీజు పేమెంట్ చేసే ఉందన్నారు.
ఓకే.
వాళ్ళకు ఒక ముప్పై ఐదు వేల రూపాయలు.
ఉమ్,
తర్వాత యాప్రాల దగ్గర
ఉమ్,
అజయ్ అని ఉన్నాడు, అతని అతనికి పెరాలసిస్ వచ్చి కాలు చేయబడిపోయినాయి.
ఉమ్,
వాళ్ళకు సరుకులు అడిగిండ్రు.
ఉమ్.
వాళ్ళకు ఒక ఆరు నెలలకు సరిపడా సరుకులు సుమారుగా ఒక ఇరవై రెండు వేల రూపాయల సరుకులు కూడా తీసుకున్నాం.
ఓకే
వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఈరోజు రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే అన్న.
ఉమ్. మీ ఆఫీస్ దాటున్నాం కదా సారు. నమస్కారం.
బ్రేక్ డౌన్
భాస్కర్ ఇంటికి వెళ్ళి ఉన్నామా? భాస్కర్ అని ఏమంటారు మరి, రాయండి ఫోన్ చేస్తా.
ఎక్కించుకోవాలా నేను? బ్లాక్ చేసిన అట్లా రావాలా? అపార్ట్మెంట్ పాత.
ఇప్పుడు కొబ్బరి అట్లా తిన్నా, పప్పులేదు తిన్నావు అనుకో, ఇది ఇన్ఫెక్షన్ అయింది ఇక్కడ ఒక నెలగా డాక్టర్.
మన క్యాష్ రూపాయలు చేసి అవసరం లేదు, ఒక పది రూపాయలు హెల్ప్ చేయి, అదే వాళ్ళకి ఆ టైంకి హెల్ప్ అవుతుంది. అలా అది చేయి, అది పెట్టుకో డిటర్మైండ్. నేను నేను ఇంకోరు హెల్ప్ చేయగలను, చేస్తా అనేది నువ్వు సెట్ అయిన తర్వాత. నువ్వు సెట్ కాకపోతే అది కాదు, సెట్ కావాలా ఇంకొకరు సాయం చేయాలి.
అదే అదే అంటే ఆ కోరిక ఉండాలి మనం.
అది
మనకు నలుగురు పెట్టినప్పుడు నలుగురులో మనం ఇద్దరికన్నా పెట్టాలని ఆలోచన. అయినా ఓకే.
మీరు మాట్లాడిస్తే మాట్లాడు.
మాట్లాడము సార్. చెప్పండి.
ఆ! మా హస్బెండ్ పేరు సిద్దు. నా పేరు లక్ష్మి అండి. మాకు ఏం జరిగిందంటే రెండు వేల ఏడులో ఆటోలో వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. లారీ కొట్టేసింది. యాక్సిడెంట్ అవ్వడం వల్ల మా హస్బెండ్‌కి ఒక లెగ్ కట్ అయిపోయింది పూర్తిగా. ఇంకో లెగ్ కూడా ఫ్రాక్చర్ అయింది.
ఇట్లా తీసుకోండి, ఇట్లా.
ఆహ్, అప్పటినుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. మాకు ఇద్దరు అమ్మాయిలుంటే ఒక అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది. ఇంకొక పెద్ద పాప పీజీ ఫైనల్ ఇయర్ చదువుతుంది సైకాలజీ. అయితే నేనొచ్చేసి షుగర్ పేషెంటు. ఆహ్, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాము. ఇంట్లో జరగడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. పాప ఫీజుల కోసం అన్న వాళ్ళని ఆశ్రయించాము. వాళ్ళు, వాళ్ళు తగినంత సహాయం మా పాప ఫీజుల కోసము, హాస్టల్ మెస్ ఫీజుల కోసము సహాయం చేశారు. సహాయం చేసినందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అంటే వీళ్ళు ఎట్లా తెలుసమ్మా మీకు? అంటే వీళ్ళు ఎట్లా పరిచయం అయ్యారు మీకు? అంటే ఈ టీం వాళ్ళు?
అన్ ఆ!
అన్న గద్వాలన్న.
అన్న అన్న వచ్చేసి చర్చికెళ్ళినప్పుడు అన్న చర్చికి కూడా మా ఆయన సహాయం కోసం వెళ్ళారు.
హ్మ్.
పాప ఫీజుల కోసం వాటి కోసమని.
ఓకే.
అప్పుడు అన్న పరిచయం అయ్యి ఇట్లా మా సంస్థ ఒకటుంది.
నా గద్వాల అన్న పేరు ఏం పేరు?
నేను
అశోక్.
అశోక్ నా ఉంది.
ఆ! అశోక్ అన్న గారు పరిచయం అయ్యి చెప్పారు.
హ్మ్.
నేనొక్కడినే కాదన్నా, ఇంకా మా సంస్థ ఉంది. ఆ సంస్థ తరఫున మీవన్నీ కరెక్ట్‌గా ఉంటే ప్రూఫ్స్ అన్నీ, నేను వాళ్ళతో అందరితో మాట్లాడి మేమందరం కనుక్కొని మీకేదన్నా సహాయం చేయడానికి ట్రై చేస్తానని చెప్పారు.
హ్మ్.
చేశారు.
కొద్ది రోజుల తర్వాత కాల్ చేసి అన్న వాళ్ళందరూ గ్రూప్ ఇంటికొచ్చి మా పరిస్థితి నిజంగా వాస్తవం ఏంది చూసి వాళ్ళందరూ మాకు కలిసి సహాయం
హ్మ్.
మా పాపకు
చేశారు. సహాయం చేసినందుకు అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అమ్మ.
అన్న నెంబర్ తీసుకో.
డ్యూటీ డ్యూటీ ఆరాంగా చౌరస్తా ఏరియా అంతా. అంటే దగ్గర. స్టేడియం ఉందా? స్టేడియం ఎక్కువ. స్టేడియం? ఇదేనా?
క్రికెట్ స్టేడియం ఆర్జీవి అంటే ఏది ఆర్జీ రాజీవ్ గాంధీ.
ఇక్కడ కనిపిస్తుంది లైట్లు. అశోక్ లెఫ్ట్ సైడ్ ఇంకా అదే.
దీంట్లో ఎక్కువ క్రికెట్ ఆడేది.
రాజీవ్ గాంధీ.
మనకు అది అది చేస్తేనే వాల్యూ.
సైడ్ వెనకాల.
జిల్లా కదా ఇది.
మంచి.
జిల్లా కాదు కదా?
జిల్లానే మేడ్చల్. మేడ్చల్ జిల్లా.
యాప్రాల్ బాలాజీ నగర్కు రావడం జరిగింది. ఇక్కడ అజయ్ అని ఒక కార్ డ్రైవరు, ఆ, అతనికి పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులో ఉన్నాడని అతను మా టీంకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందుకను మేము గద్వాల నుంచి అతనికి సాయం చేయడానికి ఇక్కడికి వచ్చాము. అతని పరిస్థితి కూడా మన వాళ్ళు ఎంక్వైరీ చేశారు. అది జెన్యున్ ఉందని తెలిసింది. దాని గురించే అతనికి చేయూతనివ్వడానికి గద్వాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
సోషల్
సోషల్ రెస్పాన్సిబిలిటీ టీం నుంచి, social responsibility team Gadwal.
ముఖ్య కారణం యాప్రాల్ బాలాజీ నగర్కి వచ్చాము. అయితే ఎందుకంటే అజయ్ అనే వ్యక్తి కార్ డ్రైవర్గా పనిచేస్తూ పెరాలసిస్ వచ్చింది. అయితే వాళ్ళ ఆర్థిక స్తోమత ఇబ్బందులు ఉన్నందున గద్వాల్ సోషల్ రెస్పాన్సిబిలిటీ టీం తరపు నుంచి ఆయనకు నిత్యావసర సరుకులు ఆ, ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టీము ఇదే కాకుండా ఆ, ఇదే ఇక్కడ నుంచే ఈ రెండు ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది ఈరోజు. ఆ, అయితే ఈ ప్రోగ్రామ్కి ప్రతి ఒక్కరూ మంచిగా స్పందించి ఈ రెండు ప్రోగ్రాం చేయడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చిన సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే ముఖ్యంగా ఈరోజు ఇంత రెండు ప్రోగ్రామ్స్ చేసి దిగ్విజ దిగ్విజయంగా ఆ, చేసుకొని వెళ్ళడానికి ప్రోత్సహించిన సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.
రైట్.
గవర్నమెంట్
కట్టేసిండ్రు.
అమ్మా వస్తుంది వస్తుంది.
నువ్వు పెట్టుకో మరి.
వచ్చేనా?
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్
ఉన్నాయి రా. బాబా రారా.
ఇది పట్టుకో సార్.
రారా రారా.
హ్మ్.
ఒకటి వచ్చిన టైపు
తినాను.
నా.
అది అయ్యి సెవెన్ ఇయర్స్ నైన్ బాగా వచ్చినాం. సడన్ గా పడిపోయాడు డ్యూటీ నుంచి రాగానే. ఇక్కడ మీనాక్షి హాస్పిటల్ తీసుకెళ్తే ఏం ప్రాబ్లం లేదు, నార్మల్గా అట్లా బీపీ డౌన్ అయిందని చెప్పి పంపించేసారు. మళ్ళీ సడన్గా ఈ కాలు చేయి లేవలేకపోతే మళ్ళీ వేరే హాస్పిటల్ తీసుకెళ్ళాం. త్వరగా రావట్లేదు. చెయ్యి అలానే ఉంది, కాలు ఒక మనిషి ఉందా లేకపోతే స్టిక్తోనన్నా నడవగలుగుతున్నాడు.
మళ్ళీ
ఆ! అయ్యేదానికంటే ఎక్కువ అయింది. దాని పర్సంటేజ్ ఎక్కువ అయ్యేసరికి అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఇస్తున్నారు.
అంటే బ్లడ్ క్లాట్ ఒకటే ఉందా అమ్మా? లేకపోతే రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి.
రెండు ఉంటే ఆపరేషన్ చేస్తారు సార్.
అంటే
కానీ అమౌంట్
అయితే తనకి
క్రిటికల్ పొజిషన్లో ఉంటే చేయరు.
ఆహా.
బీపీ, షుగర్ ఏది లేదు కదా, అట్లా మేము ఆపరేషన్ చెయ్యము. ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చింది కదా, మేము అట్లా చెయ్యము, మా మీదకి వస్తుంది అన్నట్టు
ఆ.
ఇప్పుడు అలాగా క్రిటికల్ దగ్గర ఉంటే అది వాళ్ళు చేయరు.
అన్నారు. మీరు ఫిజియోథెరపీ ద్వారా
చేస్తే మొత్తానికి ఇది అవుతారని
అవునా?
ఆ, మొత్తానికి
కోమాలోకి వెళ్ళిపోతారు.
నరము బ్రెయిన్లో బ్లాస్ట్ అవుతేనే ఆపరేషన్ చేస్తారంట, లేకపోతే చేయమని చెప్పి. అది క్యూర్ అయ్యే కొద్దీ అప్పుడే మీకు హ్యాండ్ కానీ చెయ్యి కానీ అన్నీ పనిచేస్తాయి.
మొత్తం పని చేస్తారు.
ఇబ్బంది ఉన్న వాళ్ళకు చదువు విషయమైనా హాస్పిటల్ అయినా ఏమైనా గ్రాసరీ సరుకులు అయినా ఇస్తున్నాము.
సరే సార్. సార్,
ఇట్లా మాకు తెలిసింది ఒకసారి మాట్లాడింది కదా, వచ్చింది కనుక్కున్నాం.
మీకు తోచింది మీరు సాయం చేస్తారు.
మేము చేసే సాయం పెద్దది కాదు కానీ కొంత సపోర్ట్ అంతే, మోరల్ సపోర్ట్.
అదే సార్.
ఒకరికొకరు ఏదైనా సొసైటీలో ఏమైనా అయితే సపోర్ట్ ఉంటారు కదా అని అంతే.
అవును
కానీ మేమేదో పెద్ద చేసామని మేము చెప్పుకోలేదు.
అవును సార్. అట్లేం లేదు.
దానివల్ల మీకు కంప్లీట్ మీరు అంతా తీరిపోద్దని కూడా కాదు.
అదే సార్.
ఒక సహాయం మేము ఒకసారి వెళ్ళి ఆయన కలిసి మాట్లాడదాం అనుకుంటే కానీ సరే హాస్పిటల్ ఉండే కాబట్టి మాట్లాడలే. మా టీం అందరి నుంచేమ్మా దాదాపు ఆ టీంలో నూట ఇరవై మంది ఉన్నారు.
సార్.
దాంట్లో ఒక అరవై డెబ్బై మంది కలిసి అమౌంట్ వేసుకుంటాం నెలకుంత వేసుకొని అట్లా అందరు చేస్తుంటాం.
సార్ సార్
ఇది మీ
అతను ఆయన ఫోటో ఎవరు ఆయన పేషెంట్?
కాదు కాదు, నాగరాజు లేకపోతే అజయ్.
మా ఆయన సార్ వీళ్ళ డాడీ.
ఇట్లా ఇట్లా వాళ్ళని ఇట్లా పిలుచుకోండి.
మీరు చేయండి,
అవును సార్, పాప అట్లనే చేస్తుంది.
తొందరగా రికవరీ అవుతుంది కదా.
అవును సార్.
మీరు మధ్య మధ్యలో వదిలిపెట్టినారు అని అంటే సంవత్సరంలో ఏది నాలుగేళ్ళు పడుతుంది.
అవును. అవును సార్, అదే చెప్పింది వాళ్ళు కూడా. పాప ఆయన నాలుగు రోజులు ఆ పాపనే చేపిస్తుంది.
Okay okay.